BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
పగవాడికి కూడా ఇలాంటి కష్టం రాకూడదంటారు. సరిగ్గా అటువంటిదే ఆ ముగ్గురు చిన్నారులకు వచ్చింది. ఆ ముగ్గురు ఆడపిల్లలైతే ఇంకెంత కష్టమో ఊహకు కూడా అందదు. విషయమేమిటంటే తల్లిదండ్రులు ఇద్దరు అనారోగ్యంతో చనిపోవడంతో ముగ్గురు కూతుర్లు అనాథలయ్యారు. అందులో మొదటి అమ్మాయి మానసిక వికలాంగురాలు. చదువుకోవాల్సిన వయసులో ఉన్న ఇద్దరు చిన్నారులు బడి మానేశారు. అందులో పెద్దమ్మాయి కూలి పనికి వెళ్తూ తన ఇద్దరు తోబుట్టువులను పోషిస్తుంది. దివ్యాంగురాలైన అక్కను మరో అమ్మాయి సేవలు చేస్తుంది. కర్నూలు జిల్లా హలహర్వి మండలం గూలింగ్ గ్రామానికి చెందిన పింజారి కాశీం సాహెబ్ షేఖమ్మలకు ముగ్గురు కూతుర్లు. పెద్ద కూతురు ఆషాబీ మానసిక వికలాంగురాలు. ఆ పాప వయసు 15 సంవత్సరాలు. రెండో కూతురు సబియాకు 12 ఏళ్లు. మూడో కూతురు ఆఫ్రీన్కు 8 సంవత్సరాలు. అయితే కాసిం సాహెబ్ 5 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందారు. భర్త మృతితో ముగ్గురు కూతుర్లను శేఖరమ్మ సాకుతూ వచ్చింది. పెద్ద కూతురు దివ్యాంగురాలు. కదలలేని స్థితిలో ఉండటంతో ఆమె ఆలనా పాలన చూసుకోలేక తీవ్ర అస్వస్థకు గురై మంచాన పడింది. దీంతో చదువుతున్న రెండో అమ్మాయి తన తల్లిని అక్కను పోషించుకోవడానికి కూలి పనులకు వెళ్లడం మొదలుపెట్టింది. చిన్న కూతురు తన తల్లి అక్కకు మరో తల్లిగా మారి సేవ చేస్తుంది. ఇంతలో మరో దారుణం జరిగింది. అనారోగ్యంతో మంచాన పడిన షేఖమ్మ 2 రోజుల క్రితం మరణించింది. దీంతో ఆ ముగ్గురు బాలికలు అనాథలుగా మారిపోయారు. అత్యంత దయనీయమైన ఆ ముగ్గురు ఆడపిల్లల పరిస్థితి చూసి చుట్టుపక్కల వారు చలించిపోతున్నారు. వారిని ఎవరైనా ఆదుకుని అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు.
నా పేరు డి మహబూబ్ బాషా, నేను రిటైర్డ్ డిఎస్పి. మన కర్నూలు జిల్లా నూర్ బాషా దూదేకుల సంఘం ప్రెసిడెంట్ నేను. నిన్న మేము మా హాలర్వి గ్రామంలో, గూల్యం గ్రామంలో ఉన్న కాసిం షేకన్న ఇద్దరు దంపతులు, ఇద్దరు ఒకరు భర్త 3 years back, ఆయన భార్య షేకమ్మ డీ బిఫోర్ ఎస్టేట్ చనిపోయింది. వాళ్లకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు అమ్మాయిలు. ఒక అమ్మాయి, పెద్ద అమ్మాయి పేరు ఏషియా, 17 years. ఇంకొక అమ్మాయి అఫ్రీన్ 5 years, Shafia 7th class చదువుతుంది అమ్మాయి 13 years. ముగ్గురు అనాథలు. వీళ్ళకు ఆస్తి పరంగా కానీ, ఏదన్నా ఇల్లు కానీ, ఇంకా ఏదన్నా చదువుకుంటే స్తోమత కానీ లేదని పేపర్ ద్వారా కానీ, మా సంఘం ఉన్న మా నాయకుల ద్వారా కానీ, మా మొలకన్ అనే అతని ద్వారా సమాచారం సేకరించినాము. కాబట్టి పర్సనల్గా వచ్చి అక్కడికి వచ్చి విజిట్ చేస్తే కానీ మనకు అర్థం కాదు, వాళ్ళ బాధలు తెలుస్తాయనే ఉద్దేశంతో నాతో పాటుగా మా కులస్తులు కానీ, గ్రామంలో వీళ్ళ పరిస్థితి కూడా తెలిసిన వాళ్ళు చాలామంది గ్రామస్తులు ఉన్నారు. దయచేసి మీకు చేతనంత వరకు ఆ పిల్లలకు ఒక ఆధారం కల్పించడంలో కానీ, వాళ్ళకి చేయూత నిలవడం కానీ, వాళ్ళకు భరోసా కల్పించడంలో కానీ మాతో పాటుగా సహకరించి ముందు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ముందు కూడా మా సంఘంలో ఉన్న మిగతా రాష్ట్ర నాయకులు, మిగతా యొక్క స్టేట్లో ఉన్న నాయకులతో కలిసి సందర్భం చర్చించుకొని ఎంతవరకు ఆ పిల్లలకి ఏమి చేయగలగము, పర్మనెంట్గా ఆ పిల్లలకి ఏదన్నా కానీ చదువుకు మ్యారేజ్ వరకు చేసే ప్రయత్నంగా మేము కష్టపడతామని, కృషి చేస్తామని మీ అందరి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలని అల్లాని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.